Kolkata R G Kar ఆసుపత్రిలో జరిగిన సంఘటన పట్ల supreme court సీరియస్గా స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈరోజు ఒక కీలక వ్యాఖ్యలు కూడా కోర్టు చేసింది. ఇక డాక్టర్ల సంరక్షణ కోసం నేషనల్ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తున్నట్లు కూడా చెప్పింది. ఇక ఆర్జీకర్ ఆసుపత్రిలో జరిగిన సంఘటన పట్ల ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్యం వహించిందనే అంశం స్పష్టంగా తెలుస్తోంది అనే అంశాన్ని కూడా supreme court తెలియజేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక అదే రోజు అంత్యక్రియలు చేసిన తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎనిమిది ఎనిమిదింటికి అంత్యక్రియలు ఆ ట్రైనీ డాక్టర్కి అంత్యక్రియలు జరిపితే పదకొండు ముప్పై నిమిషాలకి ఇటు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు అనే అంశాన్ని supreme court లేవనెత్తింది. అట్లాగే ఆ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు, ఇది చాలా దారుణమైన అంశం అనే అంశాన్ని కూడా ఇటు supreme court చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం ఈ ఉదంతం పట్ల supreme court బెంగాల్ ప్రభుత్వాన్ని, మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో తప్పుపట్టిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ఇక నుంచి ఇలాంటి సంఘటనలు ఏ ప్రభుత్వ ఆసుపత్రిలో, ఏ ప్రైవేట్ ఆసుపత్రిలో కూడా జరగకుండా ఉండేందుకు, డాక్టర్లకి సమూలమైన భద్రత కల్పించేందుకు నేషనల్ టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నట్టు కూడా చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా పారదర్శక నివేదిక కావాలి అని ఒక అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. డాక్టర్లు ప్రాణాలు తీసేవాడు కాదు, ప్రాణాలు పోసేవాడు. వాళ్ళ పట్ల ఎందుకు ఇంత అమానుషంగా వ్యవహరిస్తున్నారు? ఇలా వ్యవహరిస్తున్నప్పుడు ఎందుకు కట్టుదిట్టమైన చట్టాలు ఉన్నాయి, ఎందుకు భద్రత ఏర్పాట్లలో నిర్లక్ష్యం వహిస్తున్నారు అనే కోణంలో కూడా supreme court ఈరోజు బెంగాల్ ప్రభుత్వాన్ని హెచ్చరించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఒక పగడ్బందీ వ్యవస్థ అవసరం ఉంది, ఒక పగడ్బందీ రక్షణ వ్యవస్థ అవసరం ఉంది అనే అభిప్రాయాన్ని కూడా supreme court వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఒక ఆర్జీకర్ ఆసుపత్రిలోనే కాదు, దేశంలో ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ప్రభుత్వాలపై ఉంది. ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్లనే ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతూ ఉంటాయనే అంశాన్ని కూడా supreme court చెప్పుకొచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్నప్పటికీ కూడా ఏం జరిగింది, ఒక పీజీ ట్రైనీ డాక్టర్ పైన ఇంత అమానుషమైన దాడి జరుగుతున్నప్పటికీ కూడా ఇటు ఆసుపత్రి వర్గాలు కానీ ఆ కాలేజీ ప్రిన్సిపల్ కానీ ఎందుకు పెదవి విప్పలేదు, జరిగిన వాస్తవాన్ని ఎందుకు చెప్పలేదు అనే కోణంలో supreme court ఫైర్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ఆసుపత్రి చుట్టుపక్కల కూడా, ఇటు ముఖ్యంగా మహిళా డాక్టర్లు ఉన్న ప్రదేశాల్లో ఉన్న కాలేజీల్లో, ఎక్కువగా ఉన్న కాలేజీల్లో భద్రత కట్టుదిట్టం చేయాలి. అపరిచిత వ్యక్తులు ఎవరు కూడా కాలేజీ ప్రాంగణంలోకి రాకూడదనే ఒక నిబంధన కూడా అమల్లోకి తెచ్చేందుకు యోచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నేషనల్ టాస్క్ ఫోర్స్ కనుక అక్కడ అమలైతే, అక్కడ నియమిస్తే కనుక వాళ్ళ పరిధిలోకి ఈ రక్షణ విభాగం వెళ్ళిపోతుంది కాబట్టి డాక్టర్లు కొంతవరకు సురక్షితంగా ఉండే అవకాశం ఉంది. మొత్తానికి ఓవరాల్గా ఆర్జీకర్ ఆసుపత్రిలో జరిగిన సంఘటనని supreme court సుమోటోగా తీసుకుంది. దానిపైన ఘాటుగా స్పందించింది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని మాత్రం పూర్తి స్థాయిలో ఈ సంఘటన పట్ల తప్పుపడుతోంది. భద్రతా వై వైఫల్యాలు కారణం అక్కడ ఉన్నాయి అనే అంశాన్ని చెప్పుకొస్తుంది. అట్లాగే ఆ కాలేజీ ప్రిన్సిపల్ వ్యవహారాన్ని కూడా సుప్రీంకోర్టు తప్పుపడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం అయితే కనుక మరింత సీరియస్గా అడుగులు వేసే అవకాశం ఉన్నట్టు కూడా సుప్రీంకోర్టు ఈరోజు భావించిన పరిస్థితి కనిపిస్తుంది.